అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు పగిడిపల్లి వ్లాగ్స్. ఈరోజు మహాశివరాత్రి. యాక్చువల్గా ఈ వీడియో రిలీజ్ అవటం రెండు డేస్ లేట్ అవ్వచ్చు. ఈ మహాశివరాత్రి సందర్భంగా నేను ఏం చేశానంటే, మాకు దగ్గరలో ఉన్నటువంటి సత్తుపల్లి మండలానికి సంబంధించినటువంటి నీలాద్రేశ్వర స్వామివారి దేవాలయాన్ని దర్శించడం జరిగింది. బట్ ఇప్పుడు మీకు చూపించే వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో నేను ఎందుకు రికార్డ్ చేశాననేది ముందు ముందు మీకే తెలుస్తుంది. ఒక అడ్వెంచరిస్టిక్గా ఉందన్నమాట. మేము అక్కడికి వెళ్ళటం, ఆ దైవా ఆ దైవాన్ని దర్శనం చేసుకోవటం, అండ్ మేము ట్రావెల్ చేసే విధానమే మాకు చాలా ఇబ్బంది అనిపించింది. ఫస్ట్ మార్నింగ్ అయితే లెగడంతోనే మన సార్ని తీసుకొని, సార్ మీన్స్ మన బుల్లెట్ గారిని తీసుకొని బయలుదేరడం జరిగింది. బయలుదేరిన కొద్ది క్షణానికి ఆటోమేటిక్గా దారి క్లోజ్ అయిపోతుంది. I mean close అవడం అంటే ఫాగ్ ఫాగ్ సెక్షన్ అనేది పెరిగిపోతుంది. మీకు వీడియోలో చూసుకున్నట్టయితే ఫస్ట్ ఊర్లో నుంచి బయటకు వచ్చాం. ఊర్లో నుంచి బయటకు వచ్చిన కొన్ని క్షణాలకే మనకి ఫాగ్ ఎంటర్ అవుతూ ఉంది. టైం ఎగ్జాక్ట్గా చూసుకుంటే ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం. ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యంగానే ఇక చూసుకోండి ఇక ఎట్లా ఉందంటే ఇక కనిపిస్తలేదు. కానీ మన బండికి ఉన్న ప్లస్ ఏంటంటే ఎక్స్ట్రా టూ లైట్స్ ఉన్నాయి. ఆ టూ లైట్స్ ఏంటంటే ఆ లైట్స్ వేస్తే కానీ ఇప్పుడు మనకి వర్కౌట్ అయ్యాలే లేదు. ఇప్పుడు వేసాను చూడండి, ఇప్పుడు లైట్ వేసుకుంటే కానీ మనకి రోడ్డు మొత్తం కూడా ఈ విధంగా అయితే కనపడింది. సరే, ఇక <clears throat> మన వీడియోలోకి వెళ్తే నీలాద్రేశ్వర స్వామి వారు ఇక్కడ విశిష్టత ఏంటి అంటే, ఈ దేవాలయం అనేది మంచి కారడవిలో ఉంటుంది. సత్తుపల్లి అడవులు అంటారు వాటిని. సత్తుపల్లి అడవుల్లో చాలా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఒక పెద్ద కొండపైన ఈ స్వామివారు వెలిశారు. స్వామివారు చక్కగా ఎంత లేదనుకున్నా కానీ మనకి ఐదు అడుగుల ఎత్తు ఉంటారు స్వామివారు. అలాగే స్వామివారి గుడి పైన మనం పైకి వెళ్ళే మార్గం ఉంటుంది, కొండ మార్గం. ఈ కొండ మార్గంలో కనుక మనం వెళ్తే వాస్తవంగా చెప్పాలంటే అక్కడ కొంత అంటే వెయ్యి అడుగుల పాము నిజంగా అలా ఉందా, దాని కింద చాలా పుట్టలు ఉంటాయి అన్నమాట. ఆ పుట్టల్లో కూడా పాములు తిరుగుతూ ఉంటాయి. కానీ ఎవరికి ఎప్పుడు ఏ అన్యాయం అంటే ఆపద చేయలేదు. ఇప్పుడు మీరు చూసుకున్నారు కదా, ఇప్పుడు నేను అంత లైటింగ్ చేసినా కానీ చూసుకున్నట్టయితే అసలు విపరీతమైన ఫాగ్. మళ్ళీ వేరే విలేజ్లోకి ఎంటర్ అయ్యేంత వరకు కూడా అసలు బయట ఏం జరుగుతుంది, ఎలా వెళ్తున్నాం అనేది తెలియదు. బండి మ్యాక్సిమం ఫార్టీ ఫిఫ్టీ స్పీడ్లో మాత్రమే వెళ్ళగలుగుతున్నాం. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ విలేజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ రోడ్డు అయితే కాస్త కనిపిస్తుంది. ఈ విధంగా మా జర్నీ అయితే సాగుతుందన్నమాట. ఎర్లీ మార్నింగ్ ఈ విధంగా ఉంటే బట్టలు తడిచిపోతున్నాయి ఓ పక్క. వై అంటే మన మంచుకి అసలు ఎంత మంచు అంటే అంత విపరీతమైన మంచు. ఈ అంటే చాలా కాలం క్రితం చూశాను, మళ్ళీ ఈరోజు చూడటం జరిగింది. అందులోనూ ఈ టైంలో ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున చూడటం అనేది కొంచెం ఎగ్జైటింగ్ అనిపించింది. చూశారు కదా, రోడ్డు కూడా క్లోజ్ అయిపోతుంది. సరే, ఇక్కడ మన స్వామివారి గురించి కనుక మాట్లాడుకున్నట్టయితే కోరిన కోరికలు తీర్చే కల్పవెల్లి, కల్పవృక్షం. సాధారణంగానే స్వామిని భోలాశంకరుడు అంటారు. ఇక్కడ నీలాద్రీశ్వరుడు అని పేరు ఎందుకు వచ్చిందంటే, ఇక్కడ బండల్లో నుంచి ఏదైతే స్వామివారు వెలిసిన బండలు, ఆ గుట్ట ఏదైతే ఉందో ఆ గుట్టల పక్క నుంచి ఒక్క సన్నని జలధార నిరంతరాయంగా మూడు వందల అరవై ఐదు రోజులు, సంవత్సరంలో ఏ రోజు కూడా ఎండిపోదండి. అలా నిరంతరాయంగా ఒక చిన్నటి దార రూపంలో కింద ఆ స్వామివారి విగ్రహం ఉంటుంది. ఆ స్వామివారి విగ్రహం అంటే చిన్న విగ్రహం ఉంటుందన్నమాట, నీళ్ళు వచ్చే చోటు. ఆ చోటులో ఎప్పుడు నిరంతరాయంగా అభిషేకం జరుగుతూనే ఉంటుంది స్వామివారికి. మనం అక్కడ చూడొచ్చు, ఆ వాటర్ చాలామంది తాగుతారు. ఆ వాటర్ పక్కనే ఇంకో కోనేటి నిర్మించారు. అలాంటి కోనేటి రెండు నిర్మించారు. ఆ రెండు నిర్మించిన కోనేటిలోనే భక్తులు ఎవరైనా వెళ్ళి స్నానాలు చేసి మళ్ళీ శుభ్రమైన వస్తు I mean బట్టలు ధరించుకొని వాటిని ఆ ధరించుకున్న తర్వాత వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవటం ఈ విధంగా ఉంటుంది. ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చూద్దాము. మనము మ్యాక్సిమం అయితే ఒక ఇప్పటి వరకు ఒక ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే రాగలిగాం. ఎందుకంటే ఇక్కడ సిచ్యువేషన్ నేను చూసుకున్నట్టయితే మనకి విలేజెస్లో కొంచెం కాస్త రోడ్డు కనిపించడం చాలా బాగుంది. విలేజ్ దాటిన తర్వాత పంబ ఆటోమేటిక్గా పగిలిపోతుంది, పంబ పగిలిపోతుంది, అంత దారుణంగా ఉంది. చలి చలి మాత్రం ఒక వేరే లెవెల్ పెడుతుంది అనమాట. చలి మాత్రం విపరీతంగా ఉంది. అయినా అంతా శివయ్య మీద భారం వేసి బయలుదేరాము. ఇద్దరం ఉన్నాం, ఇద్దరం బయలుదేరాము. సరే, ఈ విధంగా అయితే స్టార్ట్ అయ్యాం స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయిన తర్వాత ఈ సత్తుపల్లికి ఒక ప్రాముఖ్యత ఉంది. సత్తుపల్లి సింగరేణి, సింగరేణి అంటే సత్తుపల్లి, భద్రాద్రి కొత్తగూడానికి సంబంధించినటువంటి ఈ సత్తుపల్లిలో ఎన్నో సంవత్సరాల నుంచి బొగ్గనెత్తవుతున్నారు. అలాగే ఇంకా మీరు ఈ స్వామివారిని దర్శనం చేసుకునే వాళ్ళు ఎక్కువగా వాళ్ళ పిత్ర పితరులు పితరులు అంటే ఇంతకుముందు ఎవరైనా చనిపోయి ఉంటే, వాళ్ళ ఇంట్లో చనిపోయి ఉంటే వాళ్ళకి పిండ తర్పణం చేసి వాళ్ళ పేరు మీద బియ్యం ఇంకా ఇతరితర అంటే స్వయం పాక రూపేణ ఈరోజు మహాశివరాత్రి రోజు ఇస్తే వాళ్ళకి సాక్షాత్తు వాళ్ళకి వెళ్తుందనే ఒక పద్ధతి ఈ విధంగా అయితే చేస్తారన్నమాట. ఇలాగే చూసుకున్నట్టయితే మనం ఈ జర్నీ మొత్తం నాకు ఒక చిన్న కోరిక ఉంది కాబట్టి నేను బయలుదేరడం జరిగింది. యాక్చువల్గా అది ఏంటనేది మీకు వీడియోలో ఎండింగ్లో చెప్తాను. ఈ మన ప్రయాణం చూసుకున్నట్టయితే సాగుతూ ఉంది సాగుతూ ఉంది. ఇప్పుడు నేనున్న విలేజ్ని వెంసూర్ అంటారు. వెంసూర్ వచ్చేసాము. వెంసూర్ దాటిన తర్వాత ఇంకొక అడ్ రోడ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ అడ్ రోడ్ తర్వాత మనం వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఈ నీలాద్రేశ్వర స్వామివారి మహిమలు కనుక మీరు చూడాలంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ చూస్తే కూడా మీకు అర్థమైపోతుంది. ఒకానొక సమయంలో ఈ నీలాద్రీశ్వర స్వామివారిని చుట్టుకొని ఒక నాగు ఎప్పుడూ సంచరిస్తూ ఉండేది. అలాగే ఈ నీలాద్రీశ్వర స్వామివారికి సాక్షాత్తు ఒక ఐదు పడగల నాగుపాము ఎప్పుడూ కాపలాగా ఉంటుందని ప్రతిదీ. అది ఎలా మనం చూడొచ్చు అంటే, ఈ నీలాద్రీశ్వర స్వామివారి గుడికి ఆనుకునే పక్కన కొండ ఉంటుంది. ఆ కొండపైకి వెళ్తే నిజంగా ఆ కొండ ఉంటే ఎలా ఉంటుందో గోపురంలాగా ఉండాలి, కానీ ఆ విధంగా అయితే ఉంటుందో. అక్కడ పడగల రూపంలో ఉంటుందన్నమాట. కొండ పైకి వెళ్తే అక్కడ చాలా అద్భుతమైన రాళ్ళు, ఎన్ని రాళ్ళు అంటే శివలింగాకారం పోలినటువంటి రాళ్ళు మనకు దొరుకుతాయి. గులక రాళ్ళు అనుకోండి, లేకపోతే నార్మల్ సాదా సీదా రాళ్ళు అనుకోండి, చాలా వరకు శివలింగాన్ని పోలి అద్భుతమైన ఆకృతిలో, అద్భుతమైన రంగులో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే కనిపిస్తాయి. కానీ అక్కడికి ఈ టైంలో వెళ్ళటం అనేది చాలా ప్రమాదకరం కాబట్టి అక్కడికి వెళ్ళే సాహసం అయితే మేము చేయలేకపోతున్నాము. దయచేసి క్షమించండి. కానీ కుదిరితే ఫ్యూచర్లో ఒకసారి మీకు పగులు వెళ్ళి అక్కడ ఆ ప్రాంతాన్ని చూపించడానికైతే మీకు ట్రై చేస్తాను. ఖచ్చితంగా దాని వరకు అయితే మాత్రం నేను హామీ ఇవ్వగలను. ఇది కనుక చూసుకున్నట్లయితే ఇట్లా పోతూనే ఉండాలి, చేసుకుంటూనే ఉండాలి అనే క్రమంలో మాకు కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యాయి ఈరోజు. ఆ సమస్యలు ఏంటంటే కొన్ని ఐటమ్స్ అనేవి మేము మర్చిపోవడం జరిగింది. ఇదిగోండి, ఇది మెయిన్ హైవే ఎక్కేసాము. మెయిన్ హైవే ఎక్కిన తర్వాత సత్తుపల్లి నుంచి ఖమ్మం వెళ్ళే దారిలో లంకపల్లి అనే విలేజ్, ఆ విలేజ్ దగ్గర నుంచి లోనికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి ఈ చిన్న రోడ్డు ఉంటుంది. ఈ రోడ్లోకి వెళ్తే, లోనకి వెళ్తే ఒక అటవీ ప్రాంతం. అటవీ ప్రాంతం అంటే చాలా బాగుంటుంది అనమాట. సెలయేళ్ళు, చక్కటి వాతావరణం, ఎంత కూల్గా ఉంటుందంటే ఈవినింగ్ టైంలో నేను చూసుకున్నట్లయితే కొండలపైన మేఘావృతం అయ్యి చాలా అద్భుతంగా కనపడుతుంది. చాలా పెద్ద అడవి, చాలా పెద్ద అడవి అంటే చాలా పెద్ద అడవి. ఈ అడవి కనెక్ట్ చేస్తూ భద్రా భద్రాద్రి భద్రాచలం వరకు ఉంటుంది. ఇటు గురించి చూసుకుంటే అశ్వరావుపేట వరకు కూడా ఈ అడవి అనేది కొనసాగుతుంది. చూశారు కదా, ఇక్కడ మనం లోనికి ఎంటర్ అయిన తర్వాత కొన్ని విలేజెస్ ఉన్నాయి, కొన్ని తండాలు ఉన్నాయి. ఆ తండాలు దాటిన తర్వాత ఇంకా దట్టమైన అటవీ ప్రాంతం వస్తుంది. మన మొబైల్ కూడా సిగ్నల్ అనేది కోల్పోతుంది. ఆఫ్టర్ మనకి ఈ టెంపుల్ అనేది చక్కగా దట్టమైన అడవిలో మంచి ప్లేస్లో ఎంత ఆహ్లాదంగా ఉండేటువంటి వాతావరణంలో ఈ నీలాద్రేశ్వర స్వామివారు అక్కడ వెలవటం జరిగింది. ఆ స్వామి గుడి చూస్తే పులకరించిపోతారనమాట. అక్కడే పక్కనే ఉన్నటువంటి ఆంజనేయ స్వామి, ఆ గుడిలోనే అయ్యప్ప స్వామి, వినాయకుడు, అమ్మవారు చాలా అద్భుతమైన రూపంలో కనిపిస్తారు.
లిటరలీ అయ్యప్ప స్వామిని కనుక మనం చూడాలి అంటే ఇక్కడ నల్ల రాతితో చేసినటువంటి అయ్యప్ప స్వామిని మనం చూడొచ్చు. చాలా అద్భుతమైన ఆకృతితో ఉంటారు ఆయన. ఆయన చూడంగానే ముగ్ధ మనోహర రూపం అనిపించి చేతులెత్తి నమస్కారం చేయకుండా అయితే మనం ఉండలేం. చూసారు కదండి, ఇంత ఫాగ్, ఒక పక్క ఫాగు. అప్పటికే తెల్లవారుజాము నాలుగు గంటలకే వెహికల్స్ అన్నీ బయలుదేరిపోయాయి. బయలుదేరటమే కాదు, మేము వెళ్ళే టయానికే రిటర్న్ అయ్యే వాళ్ళు కూడా వస్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రతిదీ ఏంటంటే అక్కడికి వెళ్ళి స్వామివారి దగ్గరికి వెళ్ళి శివ శివరాత్రి రోజు ఏదైతే మహాశివరాత్రి ఉందో మహాశివరాత్రి రోజు స్నానం ఆచరించి స్వామివారిని దర్శనం చేసుకుంటే మన పితృలు అంటే ఎవరైతే మన గృహమున చనిపోయి మన తాతలు ముత్తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సద్గతులు పొందుతారు. I mean ఉత్తమ లోకాలు పొందుతారని చెప్పేసి అదొక నమ్మకం అన్నమాట. ఈ ఒక్క శివాలయమే కాదు, ప్రతి శివాలయం చూసుకుంటే చూశారు కదా, పైన ఒక రకమైన వెలుగు వస్తుంది కదా, అది సాక్షాత్తు శ్రీ నీలాద్రీశ్వర స్వామివారి గుడి దగ్గర నుంచి వచ్చే వెలుగు అనమాట. ఒకసారి చూసుకున్నట్టయితే మీకు ఆ వెలుగు అనేది ఒక డిఫరెంట్ వేలో కనిపిస్తూ ఉంటుంది, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అది సాక్షాత్తు స్వామివారి దేవాలయం నుంచి అక్కడ ఉన్న విద్యుత్ దీపాల అలంకరణ నుంచి వచ్చేటువంటి వెలుగు అనమాట. కెమెరాలో సరిగ్గా అయితే కనిపిస్తలేదు, కొంచెం రెడ్డిష్గా కనిపిస్తుంది. అది అందులోనూ మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి ఆపోజిట్ వచ్చే వెహికల్స్ వాటి లైటింగ్ వల్ల డామినేషన్ కూడా మనకి ఆ యొక్క వెలుగు అనేది కనిపించట్లేదు. సరే, ఎనీవే, ఇప్పుడు మీరు సైడ్స్ కింద చూసుకున్నట్టయితే ఇదంతా అడవేనమాట. చుట్టుపక్కల మొత్తం అడవే, సింగిల్ రోడ్ ఇది, సింగిల్ రోడ్డు, చుట్టుపక్కల అంతా అడవే ఉందన్నమాట. ఈ అడవిలో మనం లోనకి వెళ్తే మంచి వాతావరణం అండి, చాలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో. ఇక్కడ క్రూరమృగాలు అలాంటివి అయితే ఏమీ లేవు, వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కొద్ది గొప్ప ఉంటే స్నేక్స్ ఉంటాయి, స్నేక్స్ సంగతి తెలిసిందే కదా, అవి ఎక్కడైనా ఉంటాయి. అవి కాకుండా అయితే క్రూరమృగాలు, పుళ్ళు, సింహాలు అనే ఆలోచన అయితే లేదు. ఆల్రెడీ వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. అంటే పొద్దున్నే, ఎందుకంటే ఇక్కడ ఖాళీగా ఉండదండి అసలు, చాలా చాలా విపరీతమైన ట్రాఫిక్ అనేది ఉంటుంది. మనం ఇక్కడికి వెళ్ళి బండి పార్క్ చేసేసి నెక్స్ట్ అసలు ఏం జరుగుతుంది అనేది చూద్దాము. బండి పార్క్ చేసిన తర్వాత చూసుకున్నట్టయితే ఇది నీలాద్రీశ్వర స్వామి వారి దేవాలయం. ఇది దేవాలయం అండి. ఇక్కడ చూస్తే ఎంతోమంది బ్రాహ్మణులు ఉంటారు. ఈరోజు మన పితరులకి పిండ ప్రదానం చేసేటువంటి కార్యక్రమాల్లో వీళ్ళైతే మనకి సహాయం చేస్తారు. ఇక్కడ మనకి కోనేటి దగ్గర ఉన్నటువంటి విగ్రహం చాలా అద్భుతమైనటువంటి విగ్రహం. ప్రతి భక్తుడు తన చేతులతో పూజ చేసుకునే విధంగా. కానీ దేవాలయంలో నాకు వీడియో తీసే అవకాశం రాలేదు. ఇదైతే ఆంజనేయ స్వామి గుడి. గుడి దాటిన తర్వాతే మనకి రుద్రాక్షలతో నీలాద్రీశ్వర స్వామి వారిని రూపొందించారు ఇక్కడ.
మీకు ఒక ఫోటో అయితే చూపిస్తాను, నీలాద్రీశ్వర స్వామివారి దర్శనం ఎలా ఉంటుందనేది. ఆ ఫోటో చూడండి. వినాయకుడు, అమ్మవారు, అలాగే చిన్న విగ్రహం. ఇది మనకి ఎప్పుడూ కూడా ఉంటుందండి. ఇది గుడి టెంపుల్ ముందే ఈ నీలాద్రీశ్వర స్వామివారి ఒక చిన్న మహాశివలింగం ఉంటుంది. శివలింగం నుంచి వాటర్ అలా పైనుంచి కారుతూ ఉంటుంది. ఇది ఆర్టిఫిషియల్గా రెడీ చేసిందే. కాకపోతే ఇది ఎప్పుడు నిరంతరం కూడా భక్తులకి అవైలబిలిటీ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ రిటర్న్ అయిపోయాం మేము. రిటర్న్ అయిన తర్వాత అసలు మేము ఎదుర్కోలేని సమస్య అయితే మామూలుగా కాదు. ఇంటికి ఎలా రా ఎలా వెళ్ళాలరా బాబు అనిపించింది. ఇక ఫాగ్ వేరే లెవెల్ అనమాట. చాలా అంటే చాలా ఫాగ్, అస్సలు ఎట్లా కదలాలి, ఎట్లా పోవాలి కూడా అర్థం కాల. అంత ఫాగ్ అయితే ఉంది. బళ్ళు కనప కనిపించే సిచ్యువేషన్ లేదు. ఇటువంటి ఫాగ్ని ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేశారా? ఒకవేళ ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా వీడియోలో అయితే చెప్పండి. అలాగే ఇటువంటి చిన్న చిన్న బ్లాగింగ్ ఛానల్స్కి సపోర్ట్ ఇవ్వండి. మీ యొక్క సబ్స్క్రైబ్స్తో, అలాగే మీ యొక్క అమూల్యమైన లైక్తో ఇటువంటి ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా కొన్ని దేవాలయాలను ఇంకా క్లుప్తంగా వీడియో తీయడానికి ట్రై చేస్తాను. కొన్ని కెమెరాస్ అయితే కొనగలుగుతాను. ఇదంతా కూడా ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్తో రికార్డ్ చేయడం జరిగింది. కొంచెం మీకైతే ఇంకా బెటర్ క్వాలిటీ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. జై హింద్, వందే మాతరం.